తెలుగులో stock market technical analysis ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో స్టాక్ మార్కెట్లో ఏ వయసులో ఎంత రిస్క్ తీసుకోవాలి, ఎంత మొత్తంలో మనం ఇన్వెస్ట్ చేయొచ్చు, ఏ ఏజ్లో మనం ఎంత అమౌంట్ను ఇన్వెస్ట్ చేయొచ్చు, అలాగే Inflation మన జీవితం మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది, సో అలాగే ఏ వయసులో ఎంత ఇన్వెస్ట్ చేయాలి, అలాగే Inflation ప్రభావము దీని యొక్క రిలేషన్ ఏంటి, సో వీటి మీద మనం కంప్లీట్గా డిస్కషన్ అనేది ఉంటుంది ఈ వీడియోలో. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వచ్చేసి Inflation అంటే ఏంటి అనేది మనం ఒకసారి చూసినట్లయితే, ఒక దేశంలో ఏవైనా సరే గూడ్స్ కావచ్చు లేకుంటే సర్వీసెస్ కావచ్చు, ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైంలో వాటి ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతూ పర్చేసర్ లేకుంటే బయ్యర్ లేకుంటే సగటు వ్యక్తి మీద ఎటువంటి ప్రభావం అయితే చూపిస్తుందో దాన్ని మనం వచ్చేసి Inflation అంటాం అనమాట. సో ఎప్పుడైతే ఈ Inflation అనేది ఇంపాక్ట్ అవుతుందో ఒక ప్రోడక్ట్ ప్రైస్ లేకుంటే మనకు వచ్చేసి కూరగాయల ప్రైస్ కావచ్చు, లేకుంటే నిత్యావసరాల ప్రైస్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రైస్ అనేది పెరగడం జరుగుతుంది అనమాట. సో అప్పుడు మనకు పర్చేసింగ్ పవర్ అనేది తగ్గుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి. సో మన తాతలు చెప్పేవాళ్ళు, సో హండ్రెడ్ రూపీస్ తీసుకెళ్తే మేము సంతకెళ్తే బ్యాగ్ నిండా కూడా కూరగాయలు తెచ్చేవాళ్ళము అని చెప్పేసి. ఈరోజు మనం హండ్రెడ్ రూపీస్ తీసుకెళ్తే మనకు ఏమి వచ్చేటువంటి పరిస్థితి కనిపించలేదు అనమాట. సో దీన్నే మనం వచ్చేసి Inflation అని చెప్పేసి చెప్పుకోవచ్చు. So over a period of టైంలో ఎప్పుడైతే ఈ Inflation అనేది ఇంపాక్ట్ అనేది అవుతూ వస్తుందో అప్పుడు వచ్చేసి మన మనీకి ఉన్నటువంటి వాల్యూ అనేది డౌన్ అవుతూ వస్తుంది. అలాగే ఒక సగటు వ్యక్తికి ఉన్నటువంటి పర్చేసింగ్ పవర్ అనేది తగ్గుతూ వస్తుంది అనమాట. సో దీన్ని ఓవర్కమ్ చేయడానికి మనం వచ్చేసి ఖచ్చితంగా మనం ఎక్కడో ఒక చోట investement చేసి మన దగ్గర ఉన్నటువంటి సేవింగ్స్ అమౌంట్ను ఇంక్రీజ్ చేసుకోవడానికి ట్రై చేయాలి. సో ఇన్ కేస్ మనం వచ్చేసి Inflation ఫ్యాక్టర్ను మనం మీట్ కాలేదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర వచ్చేసి ఒక లక్ష రూపాయల డబ్బు ఉంది, ఆ లక్ష రూపాయలు తీసుకొచ్చేసి మనం ఇంట్లో బీరువాలో పెట్టేసుకున్నాం. సో ఒక టూ ఇయర్స్ తర్వాత మనం చూసినట్లయితే ఒక టూ ఇయర్స్ ముందు ఉన్నటువంటి ఆ లక్ష రూపాయలకు ఉన్నటువంటి వాల్యూ ఈ రోజు కూడా లక్ష రూపాయలు అయితే ఉంటుంది. కానీ లక్ష రూపాయలు అంటే జస్ట్ మనకు డిజిట్స్ లో లక్ష రూపాయలు ఉంటుంది. కానీ మనం బయట వెళ్ళి చూసినట్లయితే వాటి యొక్క పర్చేసింగ్ పవర్ వలన దాని వాల్యూ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌజండ్కో లేకుంటే నైంటీ థౌజండ్కో పడిపోయి ఉంటుంది అనమాట. సో మనం ఒకప్పుడు స్కూల్ ఫీజు తీసుకున్నట్లయితే ట్వంటీ థౌజండ్ ఉందనుకోండి, ఇయర్ ఇయర్ కూడా వాళ్ళు ఇంక్రీజ్ చేస్తూ ఉంటారు. సో ఆ విధంగా మనకు వచ్చేసి Inflation ప్రభావం అనేది ప్రతి ఒక్కరి మీద ఉంటుందన్నమాట. సో ఈ Inflation ప్రభావాన్ని మనం తట్టుకోవాలంటే ఖచ్చితంగా మనం రియల్ ఎస్టేట్లో కావచ్చు, స్టాక్ మార్కెట్లో కావచ్చు, ఇంకో ఇంకో investement ఫ్యాక్టర్లో మనం ఇన్వెస్ట్ చేసుకుని మన అమౌంట్ను వచ్చేసి ఇంక్రీజ్ చేసుకోవడానికి ట్రై చేయాలి. సో ఎప్పుడైతే మనం వచ్చేసి Inflation ఫ్యాక్టర్కు ఈక్వల్గా మన అమౌంట్ను వచ్చేసి గెయిన్ చేసుకుంటామో లేకుంటే ఇంప్రూవ్ చేసుకుంటామో అప్పుడు వచ్చేసి మనకు Inflation ప్రభావం అనేది తక్కువగా ఉంటుంది. సో ఇన్ కేస్ మనం వచ్చేసి ఇక్కడ వచ్చేసి గెయిన్ చేసుకోలేమో అప్పుడు వచ్చేసి ఖచ్చితంగా మన మీద Inflation ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఇంకా ఇంకో విధంగా మనం చెప్పుకున్నట్లయితే ఈ Inflation ప్రభావం అనేది మనకు మేజర్గా డెవలపింగ్ అయినటువంటి డెవలప్ అవుతున్నటువంటి మనలాంటి ఇండియా లాంటి కంట్రీస్లో ఎక్కువగా ఉంటుందన్నమాట. చాలా మనం చూసినట్లయితే ఒకసారి Inflation ఫ్యాక్టర్ ఇక్కడ గమనించినట్లయితే ఇది వచ్చేసి two thousand fifteen and sixteen data అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకు డార్క్ రెడ్ లో ఉన్నటువంటి కంట్రీస్ లో ఎక్కువగా Inflation ఫ్యాక్టర్ అనేది చూపిస్తుంది. అలాగే మనకు వచ్చేసి మన కంట్రీ చూసినట్లయితే ఆల్మోస్ట్ వచ్చేసి ఒక seven to ten percent seven to ten percent range లో మనకు Inflation అనేది కనిపిస్తుంది అనమాట. సో అంటే ప్రతి ఇయర్ మనకు వచ్చేసి seven percent seven percent inflation factor అనేది ఉంటే over ten P ten years మనకు ten to fifteen years range చూసినట్లయితే మనకు ఖచ్చితంగా ఒక సెవెంటీ పర్సెంట్ వచ్చేసి Inflation రేట్ అనేది ఉంటుందన్నమాట. సో పాస్ట్ మనకు వచ్చేసి చాలా ఎక్కువ Inflation రేట్ అనేది ఉంది. సో ఇంకా ఫ్యూచర్లో వచ్చేసి కొంతవరకు తగ్గేదానికి అవకాశం అనేది ఉండొచ్చు. అయితే ఇక్కడ ఇచ్చినటువంటి స్టాండర్డ్స్ని బేస్ చేసుకుని ఇక్కడ ఇచ్చినటువంటి పాస్ట్ డేటాను బేస్ చేసుకుని మనం చూసినట్లయితే ఇక్కడ ఈ విధంగా మనకు చూపిస్తుంది అనమాట. అలాగే ఖచ్చితంగా Inflation రేట్ అయితే ఉంటుందన్నమాట. ఈ Inflation ప్రభావం అనేది ప్రతి ఒక్కరి మీద ఉంటుందన్నమాట. సో ఒక మిడిల్ క్లాస్ అనేది కావచ్చు, అప్పర్ మిడిల్ క్లాస్ అని కావచ్చు, లేకుంటే అప్పర్ క్లాస్ అని కావచ్చు, ప్రతి ఒక్కరి మీద ఈ Inflation ప్రభావం అనేది ఉంటుందన్నమాట. సో ఒక చిన్న ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్లయితే ఈరోజు మీరు వచ్చేసి ఏదైనా ఒక జాబ్ చేస్తున్నారు, మీకు వచ్చేసి ఒక ఒక ఫైవ్ ల్యాక్స్ వచ్చేసి మీకు ఇయర్లీ శాలరీ అనేది వస్తుందన్నమాట. సో ఆ ఫైవ్ ల్యాక్స్కి వచ్చేసి ఆ కంపెనీ వాళ్ళు ఒక ఫైవ్ పర్సెంట్ మీకు ఇంక్రీజ్ చేశారు. సో ఫైవ్ పర్సెంట్ మీకు ఇంక్రీజ్ చేస్తే మీ Inflation ఫ్యాక్టర్ చూసినట్లయితే out side world out side మనకు చూసినట్లయితే మనకు వచ్చేసి ఒక సెవెన్ పర్సెంట్ ఉందనుకోండి. సో అప్పుడు మీకు శాలరీ ఇంక్రీజ్ చేసినట్ట లేకుంటే మీకు వచ్చేసి నార్మల్ శాలరీ మెయింటైన్ చేసినట్లు అని చూసినట్లయితే మీరు శాలరీ వచ్చేసి మీకు వచ్చేసి డిక్రీజ్ చేసినట్టుగానే మీరు క్యాల్కులేట్ చేసుకోవాలి. ఎందుకంటే అవుట్ సైడ్ మీకు వచ్చేసి సెవెన్ పర్సెంట్ Inflation ఉంది, మీకు వచ్చినటువంటి హైక్ వచ్చేసి జస్ట్ ఫైవ్ పర్సెంట్, అంటే మీరు ఇంకో టూ పర్సెంట్ వచ్చేసి ఎక్కువగా అడిషనల్ గా మీ మీద బర్డన్ అనేది అక్కడ పడుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీకు వచ్చేసి ఒక ఫార్టీ థౌజండ్ మీకు శాలరీ వస్తుంటే మంత్లీ మనకు వచ్చేసి ఈ సంవత్సరం మనకు ఎక్స్పెన్సెస్ వచ్చేసి మనకు వెజిటేబుల్స్ కావచ్చు, నిత్యావసర వస్తువుల ఎక్స్పెన్సెస్ ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనుకుందాం. అదే మనం నెక్స్ట్ ఇయర్కి వెళ్ళేసరికి దాని Inflation రేట్ ప్రభావం వల్ల ఒక two hundred three hundred rupees అడిషనల్గా బర్డన్ అనేది మీ మీద పడుతుంది అనమాట. కాబట్టి ఈ విధంగా Inflation అనేది ప్రతి ఒక్కరి మీద ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది. కాబట్టి మనం ఎక్కడో ఒక చోట ఇన్వెస్ట్ చేసుకొని మన అమౌంట్ను రిటర్న్ చేసుకొని గెయిన్ చేసుకొని దాని ద్వారా మనం Inflation మనం అవాయిడ్ చేసుకోవచ్చు, లేకుంటే Inflation తగ్గట్టుగా మనం ఎర్నింగ్స్ అనేది చేసుకోవచ్చు అనమాట. అలాగే మనం వచ్చేసి ఏ ఏజ్లో మనం ఎంత అమౌంట్ ఇన్వెస్ట్ చేయొచ్చు, ఇక్కడ ఖచ్చితంగా వచ్చేసి మనం ఇన్వెస్ట్ చేయాలని చెప్పడం లేదు, స్టాక్ మార్కెట్లోనే ఇన్వెస్ట్ చేయాలని చెప్పడం లేదు. ఎక్కడైనా సరే మీరు వచ్చేసి బాండ్స్లో కావచ్చు, లేకుంటే ఫిక్స్డ్ డిపాజిట్స్లో కావచ్చు, లేకుంటే రియల్ ఎస్టేట్లో కావచ్చు, ఇంకా మనకు మ్యూచువల్ ఫండ్స్లో కావచ్చు. సో ఈ విధంగా మనం వచ్చేసి ఎక్కడ కావాలన్నా సరే ఇన్వెస్ట్ చేయొచ్చు. అయితే స్టాక్ మార్కెట్లో మనకు వచ్చేసి హై రిటర్న్స్ పాసిబిలిటీ ఉంది, అలాగే హై రిస్క్ పాసిబిలిటీ కూడా ఉందన్నమాట. సో కాబట్టి మీరు గమనించి మీ అండర్స్టాండింగ్ బేస్ చేసుకుని ఇక్కడ మీరు డెసిషన్ తీసుకోవాలి. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే మనం వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఏజ్ గ్రూప్ క్యాలిక్యులేట్ చేద్దాం. Twenty to twenty seven, twenty eight to thirty five, thirty six to forty two, అలాగే forty three to fifty, fifty one to fifty five అనమాట. సో మాక్సిమం వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్, లేకుంటే ఇప్పుడు చూసినట్లయితే మనకు వచ్చేసి సిక్స్టీ ఫైవ్ కూడా రిటైర్మెంట్ ఏజ్ అనేది ఇస్తున్నారు. అయినప్పటికీ మనకు వచ్చేసి ఒక ఫిఫ్టీ సెవెన్ లేకుంటే సిక్స్టీ తర్వాత ఖచ్చితంగా మీరు వచ్చేసి రిటైర్మెంట్ తీసుకోవడం మంచిదన్నమాట. అక్కడ డబ్బులు వస్తున్నాయా లేకుంటే మనం జాబ్ చేసేదానికి ఇక్కడ వాల్యూ ఉందా అన్నది చూసుకోకుండా మీకంటూ కొంత పీస్ఫుల్ లైఫ్ కావచ్చు, లేకుంటే మీకు వచ్చేసి కొంత వచ్చేసి హ్యాపీగా ఉండేదానికి time అనేది తీసుకోవాలన్నమాట. సో ఎప్పటికి కూడా మనం వర్క్ చేస్తూ ఉండకూడదు. సో ఒక ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ సెవెన్ తర్వాత ఖచ్చితంగా మీరు వచ్చేసి రిటైర్మెంట్లోకి మూవ్ అయిపోవాలి. సో ఆ విధంగా మీరు వచ్చేసి మీ లైఫ్ని ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇనిషియల్గా మనం twenty to twenty seven age గ్రూప్లో ఎక్కువ అమౌంట్ను సేవ్ చేయడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో తిరిగి ఆ ఆపర్చునిటీ అయితే మాత్రం రాదు, ఎందుకంటే ట్వంటీ ఎయిట్ తర్వాత మీరు వచ్చేసి ఖచ్చితంగా వచ్చేసి మ్యారేజ్ కావడం, మీకంటూ డిపెండెన్స్ ఉండడం, సో అక్కడ మీరు ఎక్కువ అమౌంట్ స్పెండ్ చేయాల్సి రావడం, సో ఈ విధంగా వచ్చేసి ఈ టేబుల్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. అలాగే thirty six to forty six అంటే అప్పుడు వచ్చే ఫార్టీ టూ అంటే మీకు వచ్చేసి అక్కడ వచ్చేసి కిడ్స్ ఉండడం, వాళ్ళ స్కూల్ ఫీజులు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా బర్డెన్ ఎక్కువ ఉంటుంది. అలాగే forty three to fifty age group చూసినట్లయితే ఇక్కడ కూడా మీకు వచ్చేసి ఎక్కువ బర్డెన్ అనేది ఉంటుంది అనమాట. ఎందుకంటే అప్పటికి వచ్చేసి ఆల్మోస్ట్ మీ కిడ్స్ వచ్చేసి ఒక సిక్స్టీన్ ఇయర్స్ లేకుంటే నియర్ టు ట్వంటీ ఇయర్స్ వరకు రావడం, వాళ్ళ వాళ్ళు పెద్ద పెద్ద ఎడ్యుకేషన్కు అంటే మంచి మంచి కోర్సులు లేకుంటే ఇంజనీరింగ్ ఇట్లాంటి పెద్ద పెద్ద వాటికి చేయడం, అప్పుడు వచ్చేసి మీకు వచ్చేసి ఎక్కువగా అమౌంట్ అనేది స్పెండ్ చేయాల్సినటువంటి అవసరం అనేది ఉంటుందన్నమాట. అలాగే fifty one to fifty five చూసినట్లయితే అక్కడ కూడా వచ్చేసి మీ మెడికల్ ఎక్స్పెన్సెస్ కావచ్చు. సో ఓల్డ్ ఏజ్లో ఖచ్చితంగా వచ్చేసి కొంతవరకు మెడికల్ ఎక్స్పెన్సెస్ అనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయి. సో ఈవెన్ మనం ఏవైనా సరే హెల్త్ పాలసీలు తీసుకోవాలన్నా వాటి ప్రీమియమ్స్ అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఇలాంటి వాటి అన్నింటిని బేస్ చేసుకుని మన investement అనేది ఇక్కడ వచ్చేసి ఎవ్రీ హండ్రెడ్ రూపీస్కి ఒక సిక్స్టీ రూపీస్ తక్కువ ఏజ్ గ్రూప్లో ట్వంటీ ట్వంటీ సెవెన్ అంటే మీరు ఖచ్చితంగా ఒక హండ్రెడ్ రూపీస్కి ఫార్టీ రూపీస్ను మాత్రమే స్పెండ్ చేసి సిక్స్టీ రూపీస్ని ఖచ్చితంగా సేవ్ చేయడానికి ట్రై చేయాలి. అది ఎక్కడ సేవ్ చేస్తారనేది అది మీ ఇష్టం అనమాట. అలాగే twenty eight to thirty five age group వాళ్ళు forty percent, thirty six to forty two age group వాళ్ళు థర్టీ పర్సెంట్, అలాగే forty three to fifty age group వాళ్ళు twenty five percent, fifty one to fifty five age group వాళ్ళు ఫిఫ్టీన్ పర్సెంట్ రిటైర్మెంట్లో మీరు ఎటువంటి అమౌంట్ సేవ్ చేయలేరనమాట. కాబట్టి ఇక రిస్క్ ఫ్యాక్టర్ను అలాగే లో రిస్క్ ఫ్యాక్టర్ను చూసినట్లయితే రిస్క్ ఫ్యాక్టర్ను లో రిస్క్ ఫ్యాక్టర్ను చూసినట్లయితే మీకు వచ్చేసి Inflation ఇంపాక్ట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది ఈ ఏజ్ గ్రూప్ మీద. ఎందుకంటే వీళ్ళు వచ్చేసి జస్ట్ బ్యాచిలర్గా ఉండడం, అలాగే వీళ్ళకి వచ్చేసి పెద్దగా డిపెండెన్సీ లేకపోవడం, ఎక్కువ మార్కెట్లోకి వెళ్ళి ఏదైనా సరే వస్తువులు కొనాల్సిన అవసరం అనేది లేకపోవడం వలన ఇక్కడ వచ్చేసి Inflation ఫ్యాక్టర్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. దాంతోపాటుగా వీళ్ళ పేరెంట్స్ కూడా కొంత అమౌంట్ అనేది ఎర్న్ చేస్తుంటారు కాబట్టి ఇన్ కేస్ వాళ్ళు వచ్చేసి ఫ్యామిలీతో ఉంటే వాళ్ళ నుంచి కూడా సపోర్ట్ ఉంటుంది కాబట్టి మనం ఏ విధంగా చూసినా కూడా Inflation ఫ్యాక్టర్ ఈ కేటగిరీ వాళ్ళకు తక్కువ ఉంటుంది. Inflation ఫ్యాక్టర్ చూసినట్లయితే జస్ట్ ఫిఫ్టీన్ పర్సెంట్ మనం చెప్పుకోవచ్చు. సో వీళ్ళు వాళ్ళ సేవింగ్స్ అమౌంట్ను ఫర్ ఎగ్జాంపుల్ మనం వచ్చేసి సిక్స్టీ రూపీస్ సేవ్ చేసాము, సిక్స్టీ రూపీస్లో తిరిగి ఒక సెవెంటీ రూపీ సెవెంటీ పర్సెంట్ని మనం రిస్కీ ఫ్యాక్టర్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అలాగే థర్టీ పర్సెంట్ను లో రిస్క్ ఫ్యాక్టర్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సో ఇన్ కేస్ మీకు వచ్చేసి ఇక్కడ స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్ చేశారు, సో ఇన్ కేస్ మీరు వచ్చేసి పూర్తిగా లాస్ అయిపోయారు, సో అయినా సరే మీకు వచ్చేసి స్టిల్ ఏజ్ ఉంది కాబట్టి తిరిగి మీరు ఎక్కడైనా సరే రీగెయిన్ చేసుకునే దానికి అవకాశం అనేది ఉంటుంది. లేదు మీరు ఎక్కువ అమౌంట్ గెయిన్ చేశారు, మీ లైఫ్ వచ్చేసి ఇంకా బెటర్గా మీరు చేసుకోవడానికి ఇక్కడ అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో లో రిస్క్ ఫ్యాక్టర్లో థర్టీ పర్సెంట్, రిస్క్ ఫ్యాక్టర్లో సెవెంటీ పర్సెంట్ చూసుకుందాం. అలాగే twenty eight to thirty five age group వాళ్ళు వచ్చేసి ఎవ్రీ హండ్రెడ్ రూపీస్ సేవింగ్కి మనం వచ్చేసి ఫార్టీ పర్సెంట్ అమౌంట్ అంటే మనకు టెన్ థౌసండ్ వచ్చింది అనుకోండి, ఫోర్ థౌసండ్ అమౌంట్ను ఖచ్చితంగా సేవింగ్ సైడ్ పెట్టుకోవాలి. సో ఈ ఫోర్ థౌసండ్ అమౌంట్లో మనం వచ్చేసి టూ థౌసండ్ అమౌంట్ వచ్చేసి రిస్క్ సైడ్, ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేసి లో రిస్క్ సైడ్ మనం ఇన్వెస్ట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. సో అలాగే thirty six to forty two age group వాళ్ళు ఇక్కడ ఎర్న్ చేసినటువంటి థర్టీ పర్సెంట్ని మనం వచ్చేసి థర్టీ పర్సెంట్ వచ్చేసి రిస్క్లో, అలాగే సెవెంటీ పర్సెంట్ వచ్చేసి లో రిస్క్లో పెట్టుకుంటే బాగుంటుంది. అలాగే మనకు వచ్చేసి forty three to fifty age group వాళ్ళు వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి సేవింగ్స్లో ఖచ్చితంగా చూసుకోవాలి. అలాగే ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్లో మనం వచ్చేసి ట్వంటీ పర్సెంట్ వచ్చేసి మనకు రిస్క్ ఫ్యాక్టర్లో, అలాగే ఎయిటీ పర్సెంట్ వచ్చేసి మనం లో రిస్క్ ఫ్యాక్టర్లో మనం పెట్టుకోవాలన్నమాట. సో వాళ్ళ మీద Inflation ఇంపాక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఫర్దర్ వచ్చేసి fifty one fifty five age group వాళ్ళు చూసినట్లయితే investement ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు సేవ్ చేసుకోవడానికి ట్రై చేయాలి. అలాగే వచ్చేసి మనం వచ్చేసి పూర్తిగా అమౌంట్ను లో రిస్క్ ఫ్యాక్టర్లో పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఫిఫ్టీ వన్ ఏజ్ తర్వాత ఎక్కువ రిస్క్ తీసుకోవడం అంత శ్రేయస్కరం కాదు. సో ఎప్పుడైతే మీరు ఎక్కువ రిస్క్ తీసుకుంటారో సో ఎక్కువ థింక్ చేయడం, దానివల్ల వచ్చేసి మీకు మానసికంగా ప్రశాంతత లేకపోవడం, దాంతోపాటుగా వేరే వేరే ఫ్యాక్టర్స్ చేసి మీ హెల్త్ మీద ప్రభావం చూపించడం, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. కాబట్టి ఆ టైంలో ఖచ్చితంగా అవాయిడ్ చేయడం అనేది మంచిది అనమాట. అందులోనూ స్టాక్ మార్కెట్ని అవాయిడ్ చేయడం చాలా వరకు ఉత్తమని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇక రిటైర్మెంట్ ఏజ్లో మీకు ఎటువంటి ఇన్కమ్ ఉండదు, ఎటువంటి investement, ఎటువంటి సేవింగ్స్ కూడా ఇక్కడ ఉండవు అనమాట. సో Inflation ఇంపాక్ట్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. సో దానికోసం మీరు వచ్చేసి ఈ లో రిస్క్ ఫ్యాక్టర్లో ఏదైతే మనం ఇన్వెస్ట్ చేస్తున్నామో దీంట్లో వచ్చేసి పోస్ట్ ఆఫీస్ డిపాజిట్స్ కావచ్చు, లేకుంటే ఎల్ఐసి పాలసీస్ కావచ్చు, ఏవైనా సరే రిటర్న్ మీకు వచ్చేటువంటి ఇప్పుడు మనం చూసినట్లయితే ఎవరైతే మనకు వచ్చేసి ఫార్టీ ఏజ్ గ్రూప్ బిలో ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా ప్రధానమంత్రి అటల్ పెన్షన్ యోజనకు సబ్స్క్రైబ్ కావచ్చు. సో దాంట్లో మనకు వచ్చేసి ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ వరకు వస్తాయన్నమాట. సో మంత్లీ మనం వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేసామనుకోండి, ఫైవ్ థౌజండ్ రూపీస్ వరకు మనకు వచ్చేసి రిటర్న్ అనేది వస్తుందన్నమాట. సో ఆ రిటర్న్ మనం వచ్చేసి మన రిటైర్మెంట్ టైంలో ఖచ్చితంగా మనకి ఏదో విధంగా హెల్ప్ అవుతుంది. సో మన డిపెండెన్స్కి వస్తుంది అనమాట. ఇన్ కేస్ ఎవరైనా సరే ఇక్కడ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి మెంబర్ వచ్చేసి ఎక్స్పైర్ అయ్యారనుకోండి, డిపెండెంట్స్కి ఆ ఫైవ్ థౌజండ్ రూపీస్ అనేది పెన్షన్ అనేది రావడం అనేది జరుగుతుంది అనమాట. ఈవెన్ మీరు ప్రైవేట్ సెక్టర్లో ఎక్కడ వర్క్ చేస్తున్నా సరే దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా మనం చేసుకోవడం వలన వచ్చేసి ఖచ్చితంగా ఫ్యూచర్ ప్లాన్ అనేది రిటైర్మెంట్లో మీకు కొంత ఆసరా అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు సేవ్ చేసుకొని సేవ్ చేసుకోకుండా మీకు ఫ్యూచర్లో ఖచ్చితంగా వచ్చేసి కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ అవుతాయి. కాబట్టి ఇప్పుడు నుంచే మీ investement సైడు లేకుంటే మీరు వచ్చేసి ఇలాంటి ప్లాన్స్లో మీరు ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే మీకు బెటర్గా ఉంటుందన్నమాట. So thank you so much for watching this video. So మిత్రులు ఎవరైనా సరే technical అనాలిసిస్కి ఇంట్రెస్ట్